శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. మనము గత ఎపిసోడ్లో మొగలి పుష్పానికి గోమాత ముఖానికి ఎందుకు శాపం వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. బ్రహ్మదేవుడు అహంకారముతో తాను చూడని శివలింగ పైభాగమును చూసినట్లుగా అబద్ధం చెప్పాడు. తద్వారా సాక్ష్యం పలికినటువంటి మొగలి పుష్పానికి అలాగే గోమాతకు కూడా శాపం ఇచ్చాడు స్వామి. వాటికి శాపం ఇచ్చి బ్రహ్మదేవుడితో అన్నాడు, ఓ బ్రహ్మదేవా, సృష్టికర్తమైనటువంటి నీవు తుచ్చమైనటువంటి గొప్పతనము కోసముగా అహంకరించి అబద్ధం చెప్పావు. నీవు చెప్పడమే కాకుండా ఈ అమాయకుల్ని కూడా బలి చేశావు. కాబట్టి నిన్ను క్షమించడానికి వీలు లేదు. ఏ ముఖముతోనైతే నీవు అబద్ధం చెప్పావో ఆ ముఖము ఉండకూడదని బ్రహ్మదేవుడికి అప్పుడు 5 శిరస్సులు ఉండేవండి. 5 శిరస్సులతో ఉన్నటువంటి బ్రహ్మదేవుని యొక్క అసత్యము చెప్పినటువంటి ముఖమును, ఆ శిరస్సును త్రిశూలముతో ఖండించాడు స్వామి పరమేశ్వరుడు. ఎప్పుడైతే బ్రహ్మదేవుని యొక్క శిరస్సును పరమేశ్వరుడు ఖండించాడో, ఎంతైనా బ్రహ్మ కదండి, ఆ బ్రహ్మదేవుని యొక్క శిరస్సు పరమేశ్వరుని యొక్క చేతిని వచ్చి పట్టుకుంది. ఏ బ్రహ్మహత్యా పాతకం అనేది పరమేశ్వరుని ఆవహించింది. అంటే ఆ శిరస్సు వచ్చి స్వామి చేతిని పట్టుకుంది. ఎంత ప్రయత్నం చేసినా ఆ బ్రహ్మహత్య వదిలిపెట్టడం లేదు. పరమేశ్వరుడు అన్నాడు, ఓ బ్రహ్మహత్య, దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవు, వీలు లేదు. నీవు చేసిన పాపం భయంకరమైనది పరమశివ. బ్రహ్మదేవుడు అసత్యమాడనే ఆడాడనేటువంటి ఒక నెపముతో నీవు శిరస్సును ఖండించావు. కాబట్టి నీ పాపం పోవాలంటే నా కపాలాన్ని నీ చేత పట్టుకొని, బ్రహ్మ కపాలాన్ని చేత పట్టుకొని ఇల్లిల్లు తిరిగి భవతి భిక్షాందేహి భిక్షాటన చెయ్యి.
ఎవరైతే గుమ్మం అవతలి నుంచి భిక్షము వేస్తారో అటువంటి వారిని వెళ్ళి నేను పట్టుకుంటాను, నిన్ను వదిలిపెడతాను. నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలంటే ఎవరైనా ఒకరు ఇంటి గుమ్మం అవతల నుంచి భిక్షము వెయ్యాలి, అప్పుడు నేను వెళ్ళి వాళ్ళని పట్టుకుంటాను. అలాగేనని పరమేశ్వరుడిక చేసేది లేక ఆ బ్రహ్మకపాలాన్ని చేత పట్టుకొని ఇల్లిల్లు తిరిగి భిక్షాటన చేస్తున్నాడు స్వామి. సకల చరాచర జగత్తునకు భిక్షము అనుగ్రహించేటువంటి స్వామి బ్రహ్మహత్య మహాపాతకాన్ని ఒడిగట్టుకొని ఆ బ్రహ్మ కపాలాన్ని చేత పట్టుకొని ఇల్లిల్లు తిరుగుతూ భవతి భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని తిరుగుతున్నాడు. ఒక్కొక్క తల్లి భిక్షం తీసుకుని వచ్చి గుమ్మము దాటి వచ్చి జాగ్రత్తగా భిక్షం వేస్తూ ఉన్నది. ఇలా తిరుగుతున్నాడు స్వామి. ఎవరు కూడా గుమ్మం అవతల నుంచి వేయడం లేదు, అందరూ జాగ్రత్తగా వేస్తున్నారు. సరే, మరి సత్యలోకానికి వెళ్ళాడు. సత్యలోకానికి వెళ్ళి ద్వారం బయట నిలవబడి భవతీ భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నాడు. జగన్మాత మహాతల్లి చదువుల రాణి సరస్వతి అమ్మవారు జాగ్రత్తగా భక్తితో భిక్షం తీసుకుని వచ్చి గుమ్మము దాటి వచ్చి చాలా భక్తిపూర్వకంగా ఆ బ్రహ్మ కపాలంలో భిక్షను సమర్పించింది. ఇక్కడ లాభం లేదనుకున్నాడు స్వామి. మరలా నేరుగా బయలుదేరి కైలాసానికి వెళ్ళాడు. గుమ్మం బయట నిలబడ్డాడు. భవతి భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నాడు. లోపల ఉన్నది అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి బుచ్చడి అమ్మ, మహాతల్లి జగజ్జనని లోకపావని రాజరాజేశ్వరి పార్వతి అమ్మవారు స్వామివారు భిక్షాని వేడుకుంటూ ఉంటే భక్తితో భిక్ష తీసుకుని వచ్చి జాగ్రత్తగా గుమ్మము దాటి యువతలకు వచ్చి స్వామికి నమస్కరించి మరి ఆ బ్రహ్మ కపాలములో భిక్షను సమర్పించి స్వామివారి పాదాలకు నమస్కరించింది. ఇక్కడ కూడా లాభం లేదనుకున్నాడు స్వామి. ఇక మిగిలింది ఒకటే, అదే వైకుంఠము. అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేద్దామనుకొని నేరుగా పరమేశ్వరుడు వైకుంఠం చేరుకొని ద్వారం యువతల నిలవబడి భవతి భిక్షాందేహి మాతా అన్నపూర్ణేశ్వరి అని అంటూ ఉంటే ఆ లోపల ఉన్నది మహాతల్లి ఎవరు? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి జగన్మాత. అయితే ఆమెకు ధనవంతురాలిని అనేటువంటి అహం ఉంది.
ఈ సకల జగత్తుకు నేనే ఆధారభూతను, నేను లేకపోతే ఎవ్వరు ఏం చేయలేరు. కాబట్టి ఆ అహంకారం ఆమెను పాపం ఇక ముందు వెనుక ఆలోచించకుండా భిక్ష తీసుకుని వచ్చేసింది. వచ్చేసి అహంకారముతో గుమ్మము దాటి అవతలికి రాకుండా గుమ్మం అవతల నుంచి విసరి ఆ భిక్షమును బ్రహ్మ కపాలంలో పడవేసింది. ఎప్పుడైతే ఆ భిక్షను అలా గుమ్మము అవతల నుంచి విసిరివేసిందో, తన కపాలములో ఎప్పుడైతే ఆ భిక్ష పడిందో ధన్యుడిని అనుకున్నాడు స్వామి పరమేశ్వరుడు. వెంటనే ఆ బ్రహ్మహత్య మహాపాతకం ఆ శిరస్సు వెళ్ళి లక్ష్మీదేవిని పట్టుకుంది. అయ్యో బాబోయ్, ఇప్పుడు ఏం చేయాలని లక్ష్మీదేవి గిలగిల్లాడుతూ ఉన్నది, విలవిల్లాడుతూ ఉన్నది. శ్రీ మహావిష్ణువు వారు వచ్చారు, చూశాడు, జరిగిన విషయం అర్థమైంది ఆయనకి. ఓ బ్రహ్మహత్య, లక్ష్మీదేవిని నువ్వు వదిలిపెట్టి వెళ్ళాలంటే ఏం చేయాలి? నీకు ఏమిస్తే వదిలిపెట్టి వెళతావు చెప్పు అంటే ఆ బ్రహ్మహత్య చెప్పింది, 18 అక్షౌహిణుల యొక్క రక్తము నాకు ఇస్తే నేను ఏమైనా వదిలిపెట్టి వెళతాను. నేను వదిలిపెట్టి వెళ్ళాలంటే 18 అక్షౌహిణుల యొక్క సైన్యము నాకు తర్పణంగా ఇవ్వాలి. అప్పుడు స్వామివారు చెప్పారు, అలాగైతే ప్రస్తుతం నీవు లక్ష్మీదేవిని వదిలిపెట్టి ఎక్కడైనా ఉండు, నేను ద్వాపర యుగంలో కృష్ణావతారము ధరించి పాండవులు కౌరవులు విభేదాలతో కురుక్షేత్ర సంగ్రామములో యుద్ధము చేసినప్పుడు 18 అక్షౌహిణుల యొక్క సైన్యము నీకు తర్పణంగా ఇస్తాను. అంటే పాండవ పక్షములో 7 అక్షౌహిణులు, కౌరవ పక్షంలో 11 అక్షౌహిణులు. ఒక అక్షౌహిణి అంటే ఎంత? 21,870 రథములు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రములు, 9,350 కాల్బలం. ఈ మొత్తాన్ని కలిపి ఒక అక్షౌహిణి అంటారు. కాబట్టి ఇటువంటి అక్షౌహిణులు నీకు 18 తర్పణంగా నేను ఇస్తానని చెప్పి ఆ బ్రహ్మహత్య మహాపాతకానికి స్వామివారు మాట ఇచ్చారు. బ్రహ్మహత్య లక్ష్మీదేవిని వదిలిపెట్టి ఎక్కడో దాగింది. ఇది మహాభారతానికి శివ భిక్షాటనకు ఉన్నటువంటి సంబంధం అని నేను మనవి చేస్తూ ఇంతటితో మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కవలసిందిగా కోరుతూ నమస్తే.